ఏసీబీ వలలో రెవెన్యూ అధికారులు. కర్నూలు జిల్లా గోనెగండ్ల ఏసీబీ వలలో వీఆర్ఓ రామకృష్ణ, గ్రామ రెవెన్యూ అసిస్టెంట్ మల్లేష్ చిక్కారు. ACB DSP Venkatadri, ACB CI Tejeswararao మాట్లాడుతూ, బోయ మద్దయ్య కుమారులు నల్లబోతుల రంగస్వామి, బోయ హనుమంతు, బోయ శివశర్మ, బోయ విష్ణు, బోయ మహేష్ ఫిర్యాదు మేరకు హెచ్ కైరవాడి గ్రామంలో సర్వే నెంబర్ 239/2, 240/5, 242లో 9.45 ఎకరాల పొలం ఉంది. సదరు పొలంను ఆన్లైన్లో ఎక్కించాలి పట్టాదారు. ఈ పాస్బుక్లు తెప్పించుటకు గాను వీఆర్ఓ రామకృష్ణ 5 మందితో ఒక్కరి వద్ద 2000 రూపాయల చొప్పున 10,000 రూపాయలు డిమాండ్ చేయగా వారు ఏసీబీ అధికారులను ఆశ్రయించారని వారన్నారు. కాగా 10,000 రూపాయల లంచం డబ్బులు తలారి మల్లేష్ తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. అలాగే అనాధికారికంగా వీఆర్ఓ రామకృష్ణ వద్ద తనిఖీ చేయగా 8,750 గ్రామ రెవెన్యూ అసిస్టెంట్ మల్లేష్ వద్ద 26,430 రూపాయలు డబ్బులు ఉన్నాయి. ఈ డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయని అడగగా వారు సమాధానం ఇవ్వలేదు. వీఆర్ఓ, రెవెన్యూ గ్రామ అసిస్టెంట్ తహసీల్దార్ను విచారిస్తున్నాము. ఇందులో ఎవరు పాత్ర ఉందో పూర్తిగా విచారించి తగిన చర్యలు తీసుకుంటామని ఏసీబీ అధికారులు తెలిపారు.
మా ఏసీబీ డీజీపీ శ్రీ కె రాజేంద్రనాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, ఉత్తర్వుల మేరకు ఈ దినం అనగా 31/2024వ తారీఖు సాయంత్రం 5:30 గంటల సమయంలో బోయ రామకృష్ణ, బోయ తలారి మల్లేష్, అంటే మల్లేష్ అనే అతను వాళ్ళ ఫాదర్ దాసన్న అనే అతను తలారి అంటే విఆర్ఏగా పనిచేస్తున్నాడు. ఆయన బదులుగా ఈ మల్లేష్ అనే అతను వాళ్ళ నాయన బదులు పనిచేస్తున్నాడు. ఈ మల్లేష్ ద్వారా ఈ రామకృష్ణ విఆర్ఓ గారు హెచ్ కైరవాడి 10,000 రూపాయలు ఈ నల్లబోతల రంగస్వామి, బోయ హనుమంతు వీళ్ళిద్దరు అన్నదమ్ములు. ఇంకా వీళ్ళు మొత్తం అందరూ కలిసి 5 మంది అన్నదమ్ములు. వీళ్ళు 5 మందికి సంబంధించిన భూమిని ఈ పాస్పోర్ట్ రికమెండ్ చేసి ఫార్వర్డ్ చేయడానికి గాను మొత్తం 9 ఎకరాల 45 సెంట్లు వీళ్ళ అమ్మగారి పేరుతుంటే అది వీళ్ళు అందరూ పంచుకున్నారు. పంచుకున్న తర్వాత దాన్ని మ్యూటేషన్ చేసి ఈ పాస్పోర్ట్ ఇవ్వడానికి ఒక్కొక్కరి దగ్గర నుంచి 3,000 రూపాయలు డిమాండ్ చేసి చివరిగా 2,000 రూపాయలు అనగా 5 మంది కలిసి 10,000 రూపాయలు ఇవ్వాలని చెప్పని వాళ్ళు డిమాండ్ చేయడం జరిగింది విఆర్ఏ ద్వారా. సో దానిపైన అతనికి ఇవ్వడం ఇష్టం లేక మా ఏసీబీ వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. సో దానిపైన ఈరోజు ఈ విఆర్ఓ రామకృష్ణ మల్లేష్ అదే అతని ద్వారా 10,000 రూపాయలు బోయ హనుమంతు దగ్గర నుంచి తీసుకుంటూ ఉండగా మేము దాడి చేసి పట్టుకోవడం వల్ల పని పట్టుకోవడం జరిగింది. అతను తీసుకున్న తర్వాత అతని కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. అతనికి పింక్ కలర్ వచ్చింది. ఇది అలాగే ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే, ఎవరైనా ప్రభుత్వ అధికారులు లంచం అడిగినా వారి వెంటనే 14400 టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పనిసరిగా వాళ్ళ మీద ఎవరైతే లంచాలు అడిగారో వారు అవినీతి నిరోధక శాఖ మా డిపార్ట్మెంట్ తప్పనిసరిగా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటుంది. నేను వెంకటాద్రి, నేను డిఎస్పి కర్నూలు ఏసీబీ, అలాగే మా ఇన్స్పెక్టర్ గారు తేజేశ్వరరావు, కృష్ణారెడ్డి, వంశీనాథ్, మేము ముగ్గురు ఇంకా మా సిబ్బంది అంతా కలిసి ఈ దాడిలో పాల్గొనడం జరిగింది. 10,000 రూపాయలు చెప్పాను చెప్పాను.
10,000 రూపాయలు.
అలాగే వాళ్ళ దగ్గర ఈ 10,000 కాకుండా విఆర్ఓ రామకృష్ణ దగ్గర 8,750 రూపాయలు జేబులో ఉండడం జరిగింది. అలాగే విఆర్ఏ దగ్గర, అంటే విఆర్ఏ కాదు, విఆర్ఏ వాళ్ళ కొడుకు ఆయన తరపున పనిచేస్తున్న మల్లేష్ దగ్గర 26,430 రూపాయలు, ఈ 10,000 కాకుండా మిగతా
విఆర్ఏ కాదు, మళ్ళీ అదనంగా దొరికింది, లెక్క చెప్పని అమౌంట్ ఇది.
ఇదన్నమాట. సో వాళ్ళ దగ్గర కూడా అది కూడా స్వాధీనం.
ఆ?